Panta Tony Abraham వచ్చి సువార్త సమయం సందేశాన్ని క్లుప్తంగా అందించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను.
ఈరోజు సువార్త సమయానికి స్వాగతం. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మారు మనసు గురించి. మారు మనసు ఈ లోకంలో మతపరంగా ఎలా అయితే అర్థం చేసుకుంటారో అదే మారు మనస్సా, లేకపోతే దాని వెనకాల ఇంకా ఇంకా ఏదైనా నాలెడ్జ్, ఇంకేదైనా సబ్జెక్ట్ ఉందా అనేది ఈరోజు తెలుసుకుందాం. యేసు ప్రభు వారు బైబిల్ వాక్యం ప్రకారం ఊరూరా గ్రామ గ్రామాలు తిరిగి దేవుని రాజ్య సువార్తను ప్రకటించారు. ఎంతోమంది నమ్మారు, కానీ ఎక్కువ శాతం మంది కూడా నమ్మలేదు. ఎక్కువ శాతం మందికి అర్థం కూడా కాలేదు. ఎందుకంటే వారికి మారు మనస్సు అనే సబ్జెక్టు వాళ్ళు అర్థం చేసుకోలేకపోయారు. యేసు ప్రభు వారి వాక్యం ప్రకారం మానవులందరూ మారు మనసు పొందాలి. మారు మనసు పొందితేనే వారు దేవుని రాజ్యంలోకి రాగలరు. అయితే ఈ లోకంలో యేసుక్రీస్తు వారి సువార్తను, బైబిల్ని మతపరంగా అర్థం చేసుకోవటం వలన ఈ మారు మనసు గురించి, ఈ సువార్తని గురించి కూడా తప్పుగా అర్థం చేసుకోవటం మొదలుపెట్టారు. మారు మనసు అంటే యేసుక్రీస్తు నమ్మితే సరిపోతుందని, మారు మనసు అంటే చేంజ్ ఆఫ్ మైండ్ అని వీళ్ళు అనుకుంటూ ఉంటారు. ఒకవేళ మనం చేంజ్ ఆఫ్ మైండ్ అనుకున్నా మనసు మార్చుకోవడం అంత సులభం కాదు. ఎందుకంటే మనసు మార్చుకోవడం అంటే ఒక కొత్త సబ్జెక్ట్ నేర్చుకోవడం లాంటిది, ఒక కొత్త ఫార్ములా నేర్చుకోవడం లాంటిది, ఒక కొత్త సంగీతంలో ఒక రాగం నేర్చుకోవడం లాంటిది. అయినా యేసుప్రభు వారి సువార్త మతపరంగా అర్థం చేసుకోవడం కూడా తప్పే. యేసుక్రీస్తు వారి సువార్తను ఒక రాజ్యం గురించి, ఒక గవర్నమెంట్ గురించి ప్రకటించారు. సో దాన్ని ఒక గవర్నమెంట్గా అర్థం చేసుకుంటే ఆ గవర్నమెంట్ రాజ్యాంగంలో మారు మనసు అనేది ఒక సబ్జెక్ట్ కింద వస్తుంది. సో మనసు మారాలి అంటే నీలో దేవుని రాజ్యం గురించి కొత్త సబ్జెక్ట్ తీసుకురావాలి. ఒక దాని గురించి ముందు ఏదైతే నీకేం తెలీదో దాని గురించి మనసు మార్చుకొని దాని గురించి, దానిలో ఉన్న గుణాలు, దానిలో ఉన్న బుద్ధి, దానిలో ఉన్న సబ్జెక్ట్ నీకు అర్థం కావాలి. లేకపోతే దేవుని రాజ్యం లోకి రావటానికి చాలా కష్టంగా ఉంటుంది. మారు మనసు దేవుని రాజ్యపు డిగ్రీ తెచ్చుకోవడం లాంటిది, దేవుని రాజ్యం ప్రకారం జ్ఞానులు అవ్వడం లాంటిది. ఒకవేళ మారు మనసు పొందకుండా దేవుని రాజ్యంలోనికి వస్తే ఎలాగైతే వస్తారో అలానే వెనక్కి తిరిగి వెళ్తారు. ఎందుకంటే ఈ సబ్జెక్ట్ లేకుండా మనం దేవుని రాజ్యంలోకి కంటిన్యూ అవటమే కష్టంగా అయిపోయింది. ఒకవేళ మనం ఈ సబ్జెక్టులు నేర్చుకున్నా కానీ, ఈ మారు మనసు నేర్చుకున్నా కానీ మన జీవితంలో అప్లై చేయకపోతే దేవుని రాజ్యంలో ఉండటం ఇంకా కష్టం అవుతుంది. ఎలాగైతే ఒక చెట్టు దాని రూట్స్ ఎంత స్ట్రాంగ్గా ఉంటే అది కూడా అంతే మంచిగా దృఢంగా పైకి పెరుగుతుంది. అలానే మన రూట్స్, మనం ఈ మారు మనసు అనే సబ్జెక్టు మనకు కూడా ఎంత స్ట్రాంగ్గా అర్థమైతే మనం కూడా మన జీవితంలో దేవుని రాజ్యంలో ఎదగలుగుతాం. లేకపోతే ఎలాగైతే వస్తామో అలానే మళ్ళీ బయటికి వెళ్ళాల్సి వచ్చింది. మళ్ళీ మారు మనసు అంటే పై పైన ఫార్ములా నేర్చుకొని బట్టి పడతాం కాదు, దాన్ని అప్లై చేసుకోవటం నేర్చుకోవాలి. ఒకవేళ అప్లై చేయకపోతే మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళాల్సి వచ్చింది. ఇక్కడ నేను ఒక వచనం చదవాలనుకుంటున్నాను. మత్తయి 4:17 ఒకసారి చదవండి.
అప్పటి నుండి యేసు, పరలోక రాజ్యము సమీపించియున్నది గనుక మారుమనస్సు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలుపెట్టెను.
సో మనం మత్తయి 4:17లో చూస్తే అప్పటి నుంచి యేసుప్రభు వారు దేవుని రాజ్యంలోకి రావాలి అంటే మారు మనసు పొంది దేవుని రాజ్యంలోకి రావాలి అని అన్నారు. సో మనం ఇక్కడ ఏం అర్థం చేసుకోవాలంటే మారు మనసు పొందకుండా దేవుని రాజ్యంలోకి రావడం అసంభవం. కొంతమంది మారు మనసుని మతపరంగా అర్థం చేసుకొని యేసుప్రభువారిని మతపరంగా అర్థం చేసుకోవటం వల్ల యేసుప్రభువారిని నమ్మే అబద్ధాలు ఆడతారు, యేసుప్రభువారిని నమ్మే మోసాలు చేస్తున్నారు, యేసుప్రభువారిని నమ్మే తప్పులు చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు మారు మనసు గురించిన సబ్జెక్ట్ వాళ్ళకి అర్థం కాలేదు. సరే, ఇంత చెప్తున్నారు, మరి మారు మనసు అంటే ఏంటి అంటే పరలోక సబ్జెక్ట్. పరలోక సబ్జెక్ట్ అంటే నీతిని గురించిన, పాపం చేయకుండా ఎలా ఉండాలో, ఎలా ఎదగాలో గురించిన సబ్జెక్టే ఈ మారు మనస్సు గురించిన సబ్జెక్ట్. మనం ఏదైతే చేయాలనుకున్నామో అది చేయాలి. మనం ఏదైతే చేయకుండా ఉండాలి అని అనుకుంటామో దాన్ని చేయకుండా ఉండాలి అనే సెల్ఫ్ కంట్రోల్ రావాలి అంటే ముందుగా ఆ సబ్జెక్ట్ నేర్చుకోవాలి, అంటే మారు మనసు పొందాలి. మళ్ళీ చెప్తున్నాం, మళ్ళీ పై పైన నేర్చుకోవడం వల్ల ఈ సబ్జెక్టు ఏమీ అర్థం కాదు. దేవుని రాజ్యంలోకి వచ్చినా మనకి దాని గురించి సరైన ఇన్ఫర్మేషను, దాంట్లో ఉండటానికి దాని గురించి ప్రతి పాయింట్ వదలకుండా నేర్చుకోవాలి. లేకపోతే దేవుని రాజ్యంలో ఉన్న సబ్జెక్టు మనకు అర్థం కాకుండా పోతుంది. మనం వచ్చిన దేవుని రాజ్యంలో టైం వేస్ట్ అయిపోతుంది. ఉన్నా కానీ మన జీవితంలో ఏం మార్పు రాదు. ఇంకో వచనం చదవాలనుకుంటున్నాను, మత్తయి 7:24.
కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండమీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండును.
బండ మీద ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుడి వలె పోలి ఉండును. ఇప్పుడు ఈ వచనం నుంచి 2 పాయింట్స్ మనం అర్థం చేసుకోగలం. ముందుగా మనం ఈ మారు మనసు అనే సబ్జెక్ట్లో, లేకపోతే దేవుని రాజ్యంలో ఉన్న ఏ సబ్జెక్ట్ అయినా ఫౌండేషన్ గట్టిగా ఉండాలి. లేకపోతే మనం దేవుని రాజ్యంలో ఈజీగా బయటకు వచ్చేయచ్చు. చిన్న తప్పు చేస్తే చిన్న చిన్న తప్పులు కూడా చేస్తూ ఉంటాం. ఎందుకంటే మనకి ఆ దేవుని రాజ్యంలో ఫౌండేషన్ లేదు, ఆ రూట్స్ లేవు. చెట్టు ఊరకనే పడిపోయింది కింద రూట్స్ లేకపోతే. సో ఆ గట్టి పునాదిలో ఇల్లు కడితే అప్పుడు మన ఇల్లు కూడా బాగా దృఢంగా ఉంటుంది. అలాగే మనం దేవుని రాజ్యపు సబ్జెక్ట్లో గట్టి పునాది వేస్తే మనం కూడా దేవుని రాజ్యంలో దృఢంగా ఉంటాం. ఇక రెండో పాయింట్ ఏంటంటే, ఒకనికి ఇల్లుని బండ మీదే కట్టాలి, గట్టి ఫౌండేషన్ మీదే కట్టాలి అని ఎలా తెలుసుద్ది? ఒక ఇంజనీర్కి తెలుసుద్ది, ఒక ఆర్కిటెక్ట్ తెలుసుద్ది. ఆ దాని గురించి నేర్చుకున్న ఆ సబ్జెక్ట్ నేర్చుకున్న వానికే ఇక్కడ ఇల్లు కట్టాలి, ఇక్కడ కడితేనే ఇల్లు దృఢంగా ఉంటుంది, ఇక్కడ కట్టకపోతే ఇల్లు ఊరకనే పడిపోయింది, ప్రమాదాలు జరుగుతాయి. సో ఇక్కడ కూడా మనం ఏం నేర్చుకుంటున్నామంటే, సబ్జెక్ట్ లేకపోతే మనం ఏది పెడితే అది చేసేయచ్చు. మనకి ఆ ఇల్లు ఊరకనే పడిపోయింది, ప్రమాదాలు జరుగుతాయి, మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి. సో ఫస్ట్ మనం మన ఫౌండేషన్ని అంటే మన సబ్జెక్ట్ని దేవుని రాజ్యంలో బాగా స్ట్రాంగ్గా వేయాలి. మరి ఇంకోటి ఏంటంటే ఆ సబ్జెక్ట్ని ఎంత అండర్స్టాండ్ చేసుకోవాలంటే ఎక్కడ ఏ పని చేయకూడదు, ఎక్కడ ఏ పని చేయాలో అర్థం చేసుకునే విధంగా అంత స్ట్రాంగ్గా మనం ఇక్కడ ఈ దేవుని రాజ్యంలో దేవుని రాజ్యం సబ్జెక్ట్లో మన ఫౌండేషన్ వేయబడాలి. దేవుని రాజ్యంలోకి వెళ్ళాలి అంటే నీతి నిజాయితీ పనికొస్తాయి. ఇప్పుడు ఈ దేవుని రాజ్యం సబ్జెక్ట్లో నీతి ఎలా అయితే ఉందో, నిజాయితీ ఎలా ఉందో, ఈ రెండు హ్యాండ్ టు హ్యాండ్. అంటే ఈ రెండు లేకుండా అసలు మనం దేవుని రాజ్యం, దేవుడు మనల్ని కన్సిడర్ కూడా చేయరు. ఎందుకంటే మనలో నీతి నిజాయితీ చాలా అవసరం. ఇక్కడ మారు మనస్సు పొందితేనే కానీ దేవుని రాజ్యంలోనికి రాలేము. యేసుక్రీస్తు శిష్యులకు కూడా ఈ సబ్జెక్ట్ నేర్పారు. శిష్యులు మారు మనసు పొందితేనే ఆయన తన శిష్యులుగా కన్సిడర్ చేసుకొని దేవుని రాజ్యం ప్రకటించడానికి ఆ 12 శిష్యులను ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళు కూడా మారు మనసు పొందితేనే దేవుని రాజ్యంలోనికి వచ్చారు. అలానే మన మనసులోకి వెళ్ళే ఇన్ఫర్మేషను మనల్ని మార్చగలదు. ఇప్పుడు మన మనసులోకి మ్యాథ్స్ ఫార్ములా గురించి ఇన్ఫర్మేషన్ వెళ్ళింది అనుకోండి, ఆ మ్యాథ్స్ ఫార్ములా ఎక్కడ వాడాలో, ఎక్కడ వాడకూడదు, ఇక్కడ వాడితే ఇది సింప్లిఫై అయ్యిద్ది, మనం దాని గురించి ఆ ఇన్ఫర్మేషన్ గురించి, మనం ఆ ఫార్ములా గురించి, ఆ మ్యాథ్స్ ప్రాబ్లం గురించి మనం మనసు మార్చగలిగాం. మన మనసులోకి ఏదైతే వెలుద్దో అదే మనం అవుతాం. మన మనసులోకి ఏదైతే వెలుద్దో అది మనల్ని మార్చేసిద్ది. ఇప్పుడు ఒక వయలెంట్ సినిమా చూసామనుకోండి, చాలా వయలెంట్ సినిమా, చనిపోవటం అదంతా ఉందనుకోండి, అది మనల్ని కూడా మార్చేసిద్ది, మనల్ని కూడా అట్లా చేయాలని ప్రేరేపించుద్ది. ఎందుకు? మనం ఆ ఇన్ఫర్మేషన్ మన బ్రెయిన్లోకి వెళ్ళింది, మన సబ్ కాన్షియస్ మైండ్లోకి వెళ్ళింది. అలాగే దేవుని రాజ్య సబ్జెక్ట్ని కూడా, అంటే మారు మనసు సబ్జెక్ట్ని కూడా, అంటే నీతి నిజాయితీని కూడా మన బ్రెయిన్లోకి అండర్స్టాండ్ చేసుకుంటే, మన సబ్ కాన్షియస్ మైండ్లోకి వెళ్తే మనం కూడా మన జీవితాన్ని మార్చుకోవచ్చు. దేవుని రాజ్యంలోకి అడుగుపెట్టి మనం మన జీవితాన్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. సో మారు మనసు అనేది దేవుని రాజ్యంలో రావటానికి ఎంట్రన్స్ రావటం లాంటిది. మారు మనసు అనేది ఒక ఎంట్రీ టికెట్ లాంటిది. మారు మనసు లేకపోతే అసలు మనల్ని కన్సిడర్ చేయరు, లోపలికి కూడా రానియరు. ఎంట్రన్స్లో ఫెయిల్ అయితే దేవుని రాజ్యంలోనికి రాలేము. ఫస్ట్ ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక కాలేజీకి వెళ్ళాలంటే ఒక ఎంట్రన్స్ టెస్ట్ తీసుకోవాలి. మనం ఆ ఎంట్రన్స్ టెస్ట్లో ఫెయిల్ అయితే వారు మన కాలేజ్లోకి వెళ్తానికి మనల్ని రానిరు. ఎందుకంటే మనం ఎంట్రన్స్లో ఫెయిల్ అయ్యాం, మనం ఆ ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యాం. మనం ఈ సబ్జెక్ట్ నేర్చుకున్నప్పుడు అండర్స్టాండింగ్తో నేర్చుకోకపోతే మనకి టెస్ట్స్ వచ్చినప్పుడు, మనకి ఎగ్జామ్స్ వచ్చినప్పుడు మనం ఈజీగా ఫెయిల్ అయిపోతాం, మనం ఈజీగా ఆ టెస్ట్కి పడిపోతాం. ఎందుకంటే మనకి సబ్జెక్ట్ అర్థం కాలేదు, మనం దాంట్లో గట్టి ఫౌండేషన్ వేసుకోలేదు కాబట్టి మనం ఆ సబ్జెక్ట్లో ఎంట్రన్స్ ఫెయిల్ అవుతాం. అప్పుడు దేవుని రాజ్యంలోకి మనం లోపలికి రాలేము. దేవుడు మళ్ళీ ఇక్కడ ఇంకో విషయం అర్థం చేసుకోవాలి. మనం ఇప్పుడు ఎవరు పడితే వారు ఎంట్రన్స్ పాస్ అయిపోరు. ఈ లోకంలో అయితే ఎప్పుడైనా ఎగ్జామ్ రాసినప్పుడు కాపీ చేసి కూడా పాస్ అవ్వచ్చు, మాస్ కాపీయింగ్ చేసి కూడా పాస్ అవ్వచ్చు. కానీ దేవుని రాజ్యం అలాంటిది కాదు. నువ్వు కాపీ చేసిన ఆ నిమిషానికే నిన్ను పట్టుకొని దేవుని రాజ్యం నుంచి బయట వేసేస్తారు. ఎందుకంటే ఈ రాజ్యం నీతికి నిజాయితీకి ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇస్తుంది. మళ్ళీ దేవుని రాజ్యం ఎవరిని పడితే వారిని దేవుని రాజ్యంలోకి తీసుకోరు. మనం ఇప్పుడు కూరగాయలు కొనుక్కునేటప్పుడు పిచ్చి ఒకవేళ పుచ్చిపోయిన, బాగా పండిపోయిన కాయల్ని, కూరగాయలు మనం లోపల వేసుకోం కదా. అలానే దేవుడు కూడా ఎవరు పడితే వారిని దేవుని రాజ్యంలోకి చేర్చుకోడు. పరలోక సబ్జెక్ట్ని పై పైన అర్థం చేసుకోకుండా డీప్గా అర్థం చేసుకొని దాన్ని జీవితంలో అప్లై చేసుకున్న వారినే మనల్ని అప్పుడు దేవుడు మనల్ని దేవుని రాజ్యంలోనికి రాణిస్తారు. లేకపోతే మనల్ని దేవుని రాజ్యంలోకి కన్సిడరేషనే చేయరు. సో మారు మనస్సు లేకపోతే, మారు మనస్సు అనే దేవుని రాజ్యపు డిగ్రీ లేకపోతే ఎవ్వరు మీకు దేవుని రాజ్యంలోకి ఎంట్రన్స్ రానిరు, మీకు ఎవరైనా జాబ్స్ ఇవ్వరు. అలానే మారు మనసుని మనం అంత డీప్గా అర్థం చేసుకోవాలి. దేవుడు ఎవరిని పడితే వారిని రాని అని చెప్పుకున్నాం కదా, తనని అర్థం చేసుకునే వారినే దేవుని రాజ్యంలోనికి రాణిస్తారు. తన ఆజ్ఞలను పాటించిన వారినే, అంటే నీతిగా ఉన్న వారిని, అంటే మారు మనసు సబ్జెక్ట్ నేర్చుకున్న వారినే దేవుని రాజ్యంలోకి రాణిస్తారు. మారు మనసు పొందిన వారిని దేవుని రాజ్యంలోకి రాణిస్తారు. తనకి రెస్పెక్ట్ ఇచ్చే వారినే దేవుని రాజ్యంలోకి రాణిస్తారు. సో అందరూ అంతటా మారు మనసు పొందాలని కోరుకుంటూ నా మెసేజ్ని ముగిస్తున్నాను. Thank you.